హలో అందరికీ, welcome back to N R collection. So మన ఎన్ఆర్ కలెక్షన్స్లో అయితే కొత్తగా NaraChiffonSarees వచ్చినాయి. అన్ని కొత్త కొత్తగా వింటున్న పేర్లు. NaraChiffonSarees చెక్స్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం ఇట్లా. అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ అయితే, సమ్మర్లో అంత బరువు కూడా ఏం లేదు శారీ. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి డిజైనర్ వచ్చింది. మనం బయట తీసుకుంటే ఎట్లుంటుందో అట్లా వచ్చింది. చాలా మంచి హెవీ లుక్ ఉంది శారీ. ఇట్లా సింపుల్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి ఎలిగేట్ లుక్ కనిపిస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. క్రీమ్ కలర్ శారీకి వైలెట్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది, చాలా మంచి. అండ్ ఇది వచ్చేసి జెరీ వీవింగ్ వచ్చింది మొత్తం. కానీ శారీ అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది కట్టుకుంటే. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీను, ఆరెంజ్, పింక్, ఇది వచ్చేసి మల్టీ కలర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ట్వంటీ రూపీస్, కానీ ఆఫర్లో మనకి ఎయిట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా కలెక్షన్ అయితే. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ అట్లనే మన వెబ్సైట్ లింక్, యూట్యూబ్ లింక్ బయోలో ఉంది, వన్స్ చెక్అవుట్ చేయండి. మన వెబ్సైట్లో ఫోటోలు డైలీ డైలీ అప్లోడ్ చేస్తున్నాం, అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.